హాయ్ అండి, welcome back to real life story. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దు. ఈ పార్ట్తో ఈ కథ ముగిసిపోతుంది. మరో కొత్త కథతో రేపు ఉదయం నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. అయినా మాలాంటి వాళ్ళకి నువ్వు దూరంగా ఉండాలి కానీ ఇలా కొడితే నీ చేతులకి మళ్ళీ పాపం అంటుకుంటుందేమో వెటకారంగా అన్న గగన్ మాటలకి తార బాధగా చూసింది. నేనంటే ముందు నుంచి అలుసే కదా బావా నీకు. అవును, నీలాంటి వాళ్ళకి నేను దూరంగా ఉండాలి, లేకపోతే మీరు మనశ్శాంతిగా ఉండరు కదా. తప్పంతా నాదే, నిన్ను ప్రేమించాను చూడు, నిజంగానే తప్పు నాది. ఎన్నో ఆశలతో నా మనసులో మాటలు చెప్పాలని వచ్చా, కానీ కనీసం నువ్వు నా ముఖమైనా చూసావా? లేదు, కంటి చూపులతోనే నన్ను విసిరికొట్టి పడేశావు. నీకసలు నా మీద జాలి వేయదా బావా? ఎందుకు నేనంటే అంత కోపం నీకు? ఆ ధనుంజయ అంతు చూసిన దగ్గర నుంచి నువ్వు నాకు దూరంగానే ఉంటున్నావు. ఎందుకు ఉంటున్నావో ఏంటో నాకు తెలియదు, కానీ మధ్యలో నేనేం చేశాను బావా అని తన మనసులో ఉన్న బాధంతా చెప్పగానే అంతా విన్న గగన్ ఒక్కసారిగా తారను మీదకి లాక్కొని, అంతా నువ్వే చేశావే, అందుకే నేను ఇలా ఉన్నాను ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు. నేనేం చేశాను బావా? తెలీదా తెలీదా? లేదంటే నేనే చెప్పనా? నువ్వు చెప్తేనే కదా బావా నాకు తెలిసేది అంది. సరే విను, ఎందుకంటే నువ్వు నాకు బాగా నచ్చావు. ఎంతలా అంటే నీలో శృతిని చూసుకుని నిన్ను భారీగా ఊహించుకున్నాను. అంతలా నువ్వు నాకు దగ్గరైపోయావు. ఎందుకు నన్ను మాయ చేసావు తారా? నువ్వు వచ్చాక నా జీవితం ఎంతో బాగుంది. నువ్వు లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నానే. అంతలా నిన్ను ప్రేమిస్తున్నాను. గాయపడిన నా మనసుకి మళ్ళీ నీ రాకతో, నీ ప్రేమతో నా గాయాన్ని మురిపించేలా చేసావు. ఇంతకు మించి నాకు చెప్పటం రాదే. I love you తారా అంటాడు. నువ్వు ఆఫీస్కి చీరలో వచ్చినప్పుడే నాకు అర్థమైంది నువ్వు నాకేదో చెప్పాలని వచ్చావు. కానీ నిన్నెందుకు దూరం పెట్టానంటే చిన్న వయసులోనే నా ప్రేమ కారణంగా నీ లైఫ్ ఇంకా నీ స్టడీస్ డిస్టర్బ్ అవ్వకూడదని నిన్ను దూరం పెట్టా. అంతేకాని నీ మీద కోపం ఎందుకే పిచ్చి, నువ్వు నా ప్రాణమైపోయావు తారా. ఎలా చెప్పాలి నీకు, నువ్వు లేకపోతే గగన్ బ్రతకలేడు అని పూడుకుపోయిన గొంతుతో వచ్చిన గగన్ మాటలకి తార షాక్గా చూసింది. తన బావ తనని ఇంతలా ప్రేమిస్తున్నాడని ఊహించలేకపోయింది. ఏడుస్తూ, ఇంతలా నన్ను ప్రేమిస్తున్న వాడివి ఎందుకు నా బర్త్డే విషెస్ చెప్పలేదు దబాయిస్తూ అడిగింది. ఎందుకు చెప్పాలే, అసలు నీకెందుకు చెప్పాలి అంటూ తారను గోడకు లాక్ చేసి ప్రేమగా ఆమె జుట్టు పట్టుకొని, ఎవరినడిగి నీ పుట్టింటికి వచ్చావే, అదో రకంగా చూస్తూ అన్నాడు. తెలియని బిడంతో ముడుచుకుపోయి బొమ్మలా చూసింది. మాట్లాడు అంటూ ఆమెపై చేయి వేశాడు. ఏం మాట్లాడుతుంది ఆమె? అతను దగ్గర రాగానే ఊపిరి తీసుకోవటం కూడా కష్టంగా అనిపించింది తనకి. బావా అంటూ భయంతో అతన్ని గట్టిగా హత్తుకుంది. ప్రేమగా ఆమె తలపై ముద్దు పెట్టాడు గగన్. హ్యాపీ బర్త్డే పొట్టి అని ఆమె చెంపపై ముద్దు పెట్టాడు. ఆ ఒక్క ముద్దులోనే తెలుస్తుంది అతనికి ఆమె అంటే ఎంత ప్రేమో. మాటరాని మూగదై అతని ఎదపై తలని వాల్చి పడుకుంది తార. ఆమె కోసం ముందుగానే తీసుకున్న చైన్ తీసి తార మెడలో వేశాడు. బావా ఎవరు కొన్నారు అంది. ఓ దారిని పోయే తానయ్య కొన్నాడు బావా అంటూ బుంగముత్తి పెట్టుకుని చైన్ చూసుకుంది. అది డైమండ్ చైన్ కావడంతో బావా ఈ చైన్ చాలా ఇష్టపడి కొన్నానే, ఉంచుకో మెడలో అంటూ ఆమెను గుండెలకి హత్తుకున్నాడు. బావా నీకో విషయం చెప్పాలి. ఏంటది? మరి నేను క్లాస్ ఫస్ట్ వచ్చాను బావా ఎంతో సంతోషంగా చెప్పింది. ఏ ఏంటే నేను నిన్నటి నుంచి మాట్లాడడం మానేశానని జోకులేస్తున్నావా చిరుకోపంగా అన్నాడు. అతని మాటలకి తార చురుగ్గా చూసి మూతి ముప్పై వంకర్లు తిప్పింది. నిజంగానా పొట్టి అన్నాడు. అవును అంటూ తార తలూపగానే గగన్ నవ్వుతూ ఆమెను ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పై ఒరిగాడు. బావా ఏమైంది? నైట్ నుంచి నువ్వు నా పక్కన లేక నిద్ర పట్ట చావలేదు. ప్లీజ్ కాసేపు ప్రశాంతంగా నన్ను పడుకోనివ్వు అంటూ ఒక్కసారిగా తన బెడ్ మీద పడుకొని ఆమెను తన మీదకి లాక్కొని పడుకున్నాడు గగన్. అతని కౌగిల్లో కరిగిపోయింది తార. తార గగన్లు కలిసేసరికి ప్రవళిక భారతి ఆనందం అంతా ఇంతా కాదు. వారం రోజులు పుట్టింట్లో ఉండి పిల్లల్ని తీసుకొని తన అత్తింటికి వచ్చింది తార. ఏంటి తార వారం రోజులున్నావు, ఇంకా మీ అలకలు తీరలేదా అంది ప్రవళిక. ఊరుకో వదినా అని సిగ్గుపడి తన రూమ్కి వచ్చింది. నైట్ గగన్ ఒడిలో తను నిద్రపోవటం, కబుర్లు చెప్పటం అన్నీ తలుచుకొని తనలో తానే సిగ్గుపడింది. బ్యాగ్ తీసుకొని లోపలికొచ్చిన గగన్ తార సిగ్గుపడ్డం చూసి, ఏంటి తింగరి నీలో నువ్వే సిగ్గుపడుతున్నావు? అబ్బే ఏం లేదు బావా, చిన్న జోక్ గుర్తొచ్చి నాలో నేను నవ్వుకుంటున్నా అంది. ఏం చెప్పాలో తెలియక. నీలో నువ్వు నవ్వుకుంటే పిచ్చిదానివి అనుకుంటారు. ఆ జోకేదో నాకు చెప్పు, నేను నవ్వుతాను బెడ్ మీద కూర్చుంటూ అన్నాడు గగన్. హా ఇది నీకు చెప్పేది కాదు, మరెవరికి చెప్పేదో? ఎవరికీ చెప్పేది కాదు, సీక్రెట్, అర్థమైందా అని గగన్ పెదాలపై తన చూపుడు వేలు ఉంచి, బావా ఈరోజు నేను కాలేజ్కి వెళ్ళాలి, ఎగ్జామ్ ఉంది, ప్లీజ్ తీసుకొని వెళ్ళవా? ఆ వెళ్తాను, కానీ నాది కండిషన్. ఆ కండిషన్కి నువ్వు ఒప్పుకుంటేనే నిన్ను కాలేజ్కి తీసుకువెళ్తాను. తార చూపుడు వేలిని తన పెదవుల మధ్యన బంధించి కొంటెగా చూశాడు. గగన్ చేసే ప్రతి పని షివరవుతుంది తార. ఏంటో చెప్పు బావా. తన చూపుడు వేలిని వెనక్కి లాగే ప్రయత్నం చేస్తూ ఈ రోజు నుంచి నువ్వు నా దగ్గరే పడుకోవాలి. పిల్లలు నువ్వు నేను ఒక మంచం మీద ఏమంటావు? ఉఫ్, ఈ ముక్క అడగటానికి ఇంత బిల్డప్ ఇచ్చావా అనుకుని చేతిని వెనక్కి లాగి డన్ బావా, ఈ కండిషన్ నాకు ఓకే అంది తార. బాగా ఆలోచించుకుని నిర్ణయం చెప్పు. ఆ తర్వాత నేను పడుకోను, నువ్వు నన్ను మోసం చేశావంటే కుదరదు, గుర్తుపెట్టుకో అని గగన్ అనగానే తార మనసులో ఆలోచిస్తూ చూస్తుంటే బావ ఏదో ప్లాన్ చేశాడు. ఎందుకైనా మంచిది, నేను చాలా జాగ్రత్తగా ఉండాలనుకుని నువ్వు ఇలాంటి కండిషన్లు ఏం పెట్టకు, నేను బుద్ధిగా పిల్లల దగ్గర పడుకుంటా, నువ్వు దివాన్ కట్పై పడుకో, నువ్వేం నన్ను కాలేజ్కి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, వదిన ఉంది కదా తీసుకొని వెళ్తుంది. మూతి ముప్పై వంకలు తిప్పుకుంటూ వెళ్ళిన తారను చూసి తనలో తానే నవ్వుకున్నాడు. ఏమో అనుకున్నాను కానీ ఇది చాలా తెలివైందనుకుని గగన్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాడు. రోజులు అందంగా గడిచిపోతున్నాయి. ప్రవళిక తన లైఫ్ స్టైల్ కూడా మార్చేసింది. గగన్తో పాటు తను ఆఫీస్కి వెళ్ళటం, వర్క్ చూసుకోవటం, ఇంకా ఇంట్లో పనుల్లో తారకి హెల్ప్ చేయటం. ఇంక తార ఓ పక్క చదువు, ఓ పక్క ఇంటిని కుటుంబ సభ్యులను చూసుకుంటూ, మరోవైపు గగన్తో టైం స్పెండ్ చేస్తూ తన లైఫ్ అంతా బిజీ బిజీగా మారింది. కుటుంబం అంతా సంతోషంగా ఉంది. తార తన కోర్స్ కంప్లీట్ చేయగానే గగన్ తారకి చదువుపై ఉన్న శ్రద్ధ చూసి మెల్లిగా ఆమెని డాక్టర్ని చదివించాడు. ఆమె అడగకుండానే చీరలు, నగలు, డ్రెస్సులు, అప్పుడప్పుడు పిల్లలతో కలిసి సరదాగా బయటికి వెళ్ళటం. ఒక రకంగా చెప్పాలంటే Gagan full happy. Doctor course చదువుతున్న తారని గగన్ అస్సలు డిస్టర్బ్ చేయలేదు. ఆమెను చదువుపై దృష్టి పెట్టి ఇలా చేసి అతను కూడా తన కంపెనీ టాప్ పొజిషన్లో తెచ్చాడు. సంపాదించిన ఆస్తిలో కొద్దిగా శృతి పేరున ఫౌండేషన్ పెట్టి ఎంతోమంది అనాథ పిల్లలకి చదువుతో పాటు మంచి లైఫ్ కూడా ఇచ్చాడు. ఈ మధ్యకాలంలో తారలో కూడా మార్పు వచ్చింది. ఆమె ఇంతకు ముందులా లేదు. తను డాక్టర్ కోర్స్ చదువుతూనే గగన్తో మాట్లాడి ప్రవళికకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయటం జరిగింది. పిల్లలు కూడా ఎదిగేసరికి గగన్ తార ఇద్దరు కూడా ఎంతో బాధ్యతగా ఉన్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత హాస్పిటల్లో డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చిన తార అప్పటికే ఆమె కోసం వెయిట్ చేస్తుంది పవి. తల్లి నువ్వు ఇంకా పడుకోలేదా? లేదమ్మా, నీకోసమే వెయిట్ చేస్తున్నా అంటూ తార చేతిని పట్టుకుని భుజంపై వాలింది. ఏమైంది తల్లి, ఎందుకు అలా ఉన్నావు? అమ్మా, అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఈరోజు వెళ్దామని డాడీ అన్నారు. ఎప్పుడు వెళ్దామమ్మా? డాడీ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. అవునమ్మా, నేను కూడా డాడీకి ఫోన్ చేశా, లిఫ్ట్ చేయలేదు. అత్త మామయ్య ఇద్దరు మా కోసం వెయిట్ చేస్తున్నారు అని పవి చింటూ అనగానే డాడీకి ఖాళీ లేదు, నేను తీసుకెళ్తాను పదండి అని పిల్లలు ప్రవళిక ఇంటికి తీసుకెళ్ళి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి కిచెన్ రూమ్కి వచ్చింది. వేడివేడిగా కాఫీ పెట్టుకుని భారతి రూమ్కి వచ్చింది. మంచంపై కూర్చొని బుక్ చదువుతున్నారు భారతి. అత్తయ్య కాఫీ. నువ్వెందుకమ్మా తెచ్చావు? కావాలంటే నేనే అడిగేదాన్ని కదా. నువ్వు ఎక్కడైతే కష్టపడతాను అని మీరు నాకు ఏ పనులు చెప్పరు అత్తయ్య.
మీకోసం నాకు తెలీదా అంటూ అత్తయ్యకి కాఫీ ఇచ్చి ఆయిల్ తీసుకొని భారతి కాళ్ళు మర్దన చేసింది. వాడు ఇంకా రాలేదా తారా? ఇంకో గంటలో వచ్చేస్తారు అత్తయ్య అని భారతితో కాసేపు టైం స్పెండ్ చేసి వంటగదికి వచ్చి వంట పూర్తి చేసింది. భారతి గారికి ఎప్పట్లానే టైంకి ఫుడ్ పెట్టి తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి బెడ్తో పైన కూర్చుంది. నైట్ గగన్ చేసిన అల్లరి తలుచుకోగానే తార తనలో తానే నవ్వుకుంది. పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా నా భార్య ఇంకా నన్ను తలుచుకుంటూ సిగ్గుపడుతుంది ఏంటో మా తింగర తార అంటూ లోపలికొచ్చాడు గగన్. ఏంటి బావా రోజు రోజు ఇంటి మరీ లేటుగా వస్తున్నావు? ఇంట్లో నీకోసం ఎదురు చూసే అత్తయ్య నేను గుర్తురామా నీకు? రాగానే మొదలుపెట్టావా? కాస్త తలపెట్టవే. ఈరోజు వర్క్ మామూలుగా లేదు. ఏం చేయను, తొందరగా రావాలని నాకు ఉంటుంది కానీ అవన్నీ నేను చేసుకోవాలి కదా అని తార ఒడిలో సెటిల్ అయ్యాడు. అతని తల మసాజ్ చేస్తూ నుదుటిన బామ్ రాసింది. వర్క్ టెన్షన్ అంతా ఎగిరిపోవడంతో గగన్ కాసేపు రిలాక్స్ అయ్యాడు. బావా చెప్పు తారా. అదే నీకో విషయం చెప్పాలి. ఏంటే? పవిని చింటూని తీసుకొని వచ్చే వారం బయటికి తీసుకెళ్ళాలి. అదే కదా నువ్వు చెప్పేది? కాదు బావా మరి అంటూ కళ్ళు తెరిచాడు. తార ఏం చెప్పాలో తెలియక తల వంచుకుని సిగ్గుపడేసరికి గగన్ ఆశ్చర్యంగా చూశాడు. పొట్టి, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? అనుమానంగా అడిగాడు. తార నవ్వుతూ గగన్ చేతిని పట్టుకుని మిర్రర్ దగ్గరికి తీసుకొని వెళ్ళింది. వెనక నుంచి ఆమెను గట్టిగా కౌగిలించుకుని ఆమె భుజంపై తలవాల్చి, వచ్చిన దగ్గర నుంచి సిగ్గుపడుతూనే ఉన్నావు, చెప్పవే అంటూ ఆమె చెవిని చిన్నగా కొరికాడు. తార సిగ్గుగా అతని చేతిని తన స్టమక్ దగ్గర పెట్టుకుని మిర్రర్లో గగన్ కేసి చూసింది. అతని ముఖంలో ఆనందం. తార అంటూ ప్రేమగా ఆమెను ముందుకు తిప్పుకొని దోసిట్లో ఫేస్ తీసుకొని, ఎప్పుడు తెలిసింది? ఈ రోజే బావా, టూ మంత్స్ రాలేదు, పైగా నీరసంగా ఉంటుంది, డౌట్ వచ్చి టెస్ట్ చేశా, కన్ఫర్మ్ అయింది అని తార చెప్పగానే గగన్ ప్రేమగా ఆమెను తన గుండెలకే హత్తుకున్నాడు. అతని కౌగిల్లో తడిసి ముద్దయింది తార. Thank you బావా. దేనికే అంటూ నవ్వాడు. నన్ను డాక్టర్ చేసి ఈరోజు నన్ను ఒక స్థాయిలో నిలబెట్టావు. అర్థం చేసుకునే భర్తని ఆ దేవుడు నాకు ఇచ్చాడు. ఇంతకు మించి ఎలా చెప్పగలను బావా? తార ఎప్పుడు గగన్ సొంతమే అని. బుజ్జి, నువ్వు ఇలా ఎమోషన్ అవ్వకు. నువ్వు నా పక్కన ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి, అర్థమైందా? నువ్వు నన్ను ఎంత బాగా అర్థం చేసుకున్నావంటే నీ వల్లే ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చాను. ఎందుకంటే పిల్లలు, అమ్మ, ఇల్లు, అన్ని బాధ్యతలు చూసుకుంటూ నీ వృత్తికి నువ్వు న్యాయం చేస్తున్నావు. నిజంగానే నువ్వు నా బంగారం అంటూ తారను మెచ్చుకుని బయట లాన్లోకి తీసుకొచ్చి తన ఒడిలో పడుకోబెట్టుకుని ఆమెను జోకుడుతూ ఆకాశం వైపు చూశాడు. సన్నగా ఉన్న ఆ చందమామ పక్కన ఆ తారలు ఎంతగానో మెరుస్తూ మరింత అందాన్ని తెచ్చిపెట్టాయి. వాటిని చూస్తూ తార నుదుటిన ముద్దు పెట్టుకుని ఆమెను తన గుండెల్లో దాచుకున్నాడు గగన్. అంతే, ఇంతటితో ఈ స్టోరీ అయిపోతుంది. రేపు పొద్దున మరో కొత్త కథతో మీ ముందు ఉంటాను. దయచేసి లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు. Thank you so much.